రైతుల సోదరులందరికీ నమస్కారం. నా పేరు వేణుగోపాల్ రెడ్డి, తంబాలపల్లి మండలం, చిట్టివారిపల్లి, కోసువారిపల్లి గ్రామం. రైతు నేను బేర్ కంపెనీ లోనా వాడడం వల్ల నాకు బాగా ఇది బూడిద పడి అంటే బాగా మగ్గిపోయింది. ఆంట్రాకాల్ వాడడం వల్ల నాకు పూత పింది బాగా సెట్ అయ్యింది. కానీ నేను 4 రోజులు కాయ పెరగడం వల్ల, దీన్ని లోనా బేర్ కంపెనీ వాడడం వల్ల నాకు బాగా షైనింగ్ కాయి 4 రోజుల నుంచి పెరగడం వల్ల ఈ రోజు పెరుగుతాను. బాగా షైనింగ్ కాయి బాగుంది. తోట కూడా బాగా మగ్గ కన్నా బాగా నీట్గా బాగా పూత పింది బాగా సెట్ అయ్యింది. కానీ నేను రైతులు నేను వాడడం వల్ల నాకు తెలుసు కాబట్టి రైతులకు కూడా నేను బాగా చెప్తుండా కాబట్టి, నేను వాడినా కాబట్టి చెప్తుండా కాబట్టి నేను చెప్తాండా బాగా నాకు బాగా పనిచేసింది లోనా బేర్ కంపెనీది. రైతులకి మరొకసారి చెప్పడం ఏమంటే, నేను లోనా వాడడం వల్ల బేర్ కంపెనీది నాకు దీనివల్ల బాగా పనిచేసింది. కానీ కాయ కూడా బాగా క్వాలిటీ ఉంది. వ్యాపారస్తులు కూడా నాకు బాగా కొంచెం రేటు కూడా పలికేట్లుగా చూస్తూ ఉన్నారు.